సినీ మీడియా ద్వారా భావ వ్యక్తీకరణ చేసుకునే హక్కు ప్రతి వాళ్లకుంది. సెన్సార్ బోర్డు ఉంటుంది. సెన్సార్ బోర్డు సర్టిఫై చేసిన తర్వాత ఆ సినిమాను మనం థియేటర్లో ఆడించుకోవడానికి ఖచ్చితంగా వీలుంటుంది. అలాంటి దాన్ని థియేటర్లో ఆడుతున్న సినిమాని కోర్టుల ద్వారా స్టే తెచ్చి, అందులో ఏమి అబ్జెక్షన్ ఉందో చెప్పకుండా ఒక స్టే తెచ్చి దాన్ని ఆడనీయకుండా సినిమాకు అడ్డం చెప్పడం జరిగింది. ఇది నిరంకుశవాదం, నియంతృత్వ ధోరణికి ఉదాహరణ. జగన్ యొక్క మనస్తత్వం నీచమైన నియంత, నీచమైన నిరంకుశత్వం కలిగిన వాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఈ భావ వ్యక్తీకరణ ఆపడం అనేది ఎలాగూ సమంజసం కాదు. నువ్వే ఒప్పుకొని 33,000 ఎకరాలు కావాలా రాజధానికి, రాజధాని తాడేపల్లిలోనే ఉండాలా, నేను తాడేపల్లిలో ఇల్లు కట్టుకుంటున్నాను అని చెప్పి ఈరోజు ప్రజలను ఏమార్చి భూదందా కోసం విశాఖపట్నము, ఇంకో కర్నూలు ఎలాగో మా టైంలో కూడా లీగల్ రాజధానిగా ఇప్పుడు హైకోర్టు బెంచ్ అక్కడ ఇవ్వాలనేది జరిగింది ఆ పార్టీ డెసిషన్ కూడా. అలాంటిది ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ ప్రజల మధ్య ప్రాంతీయ విభేదాలు రెచ్చగొడుతూ ఈరోజు పబ్బం గడుపుకోవాలని, తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నావు. ఈ కుతంత్రాన్ని, ఈ కుత్సిత్తుని ప్రజలు ఖచ్చితంగా అంగీకరించరు. కాబట్టి ప్రజల అభీష్టం మేరకే ఒకే రాజధాని ఉండాలా, అమరావతి మాత్రమే రాజధాని ఉండాలా. విశాఖపట్నంలో ప్రజలందరూ కూడా భయపడిపోతున్నారు. వీళ్ళు వెళ్తున్నారంటే, వైఎస్ఆర్సీపీ నాయకులు పోతున్నారంటే ఆ భూదందా, భూ కబ్జా, ఆ రిషికొండని శుద్ధంగా బోడిగుండు కొట్టినట్టు కొట్టేశారు దాన్ని. దానికి ఒక వాల్యూ ఉండేది. రిషికొండ అంటే ఒక స్పాట్, పెలిగ్రిమ్ స్పాట్ లాగా ఉండేది అది. అలాంటి పెలిగ్రిమ్ స్పాట్ని దేనికి పనికి రాకుండా చేశారు వీళ్ళు. కాబట్టి ఈ రాజధాని సినిమాని, ఫైల్ సినిమాని నిరభ్యంతరంగా ఆడడానికి అలౌ చేయాలా. కోర్టులు కూడా ఈ విషయంలో ఏం అభ్యంతరాలు అంటే సెన్సార్ బోర్డు చూసుకుంటుంది. సెన్సార్ బోర్డు పర్మిషన్ ఇచ్చిన తర్వాత ఆపడానికి వీళ్ళు ఎవరండి? ఎందుకు ఆపుతారు? ప్రజాభిప్రాయాన్ని వ్యక్తపరిచే హక్కు అందరికీ ఉంది కాబట్టి ప్రజాస్వామ్యంలో సినిమాని ఖచ్చితంగా ఆడివ్వాలా, అది విజయవంతంగా ప్రదర్శించబడాలని కోరుకుంటున్నాం. జై హింద్, జై తెలుగుదేశం.